హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, విద్యార్థులకు ముఖ్య ప్రకటన, సంక్రాంతి సెలవుల్లో భారీగా మార్పులు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు ఈ సంక్రాంతికి నిరాశ తప్పేలా లేదు. ఈ పండుగ సెలవులను భారీగా తగ్గించే ఆలోచనలో చంద్రబాబు సర్కారు ఉన్నట్లు తెలుస్తుంది. ఇక సెలవులు, ఈ మాట వింటే చాలు స్కూల్ పిల్లలు ఎగురి గంతేస్తారు. ఆదివారం సెలవుకే మురిసిపోయే పిల్లలు పండుగలు, ప్రత్యేక సెలవులు, ప్రత్యేక రోజులు, అలాగనే బందుల వల్ల ఎప్పుడు సెలవులు వస్తాయని ఎదురుచూస్తుంటారు. అయితే కొన్ని సెలవులు పిల్లలకు చాలా ప్రత్యేకమైనవి. అందులో కీలకమైనవి దసరా, సంక్రాంతి హాలిడేస్. ఇక వేసవి తర్వాత విద్యా సంస్థలకు ఎక్కువ రోజులు సెలవులు వచ్చేది ఈ రెండు పండుగలకే. అందుకే ఈ ఫెస్టివల్స్ వచ్చాయంటే చాలు స్కూల్ విద్యార్థుల ఆనందానికి అవధులే ఉండవు. ఇక తెలుగు రాష్ట్రాల్లో పెద్ద పండుగలంటే దసరా, సంక్రాంతి. ఇక తెలంగాణలో దసరాను, ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతిని ఘనంగా జరుపుకుంటారు. ఇందుకు తగ్గట్టుగానే దసరాకు తెలంగాణలో స్కూల్స్, కాలేజీలకు ఎక్కువ రోజులు సెలవులు ఇస్తారు. అలాగే సంక్రాంతికి ఏపీలో అధికంగా సెలవులు ఇస్తారు. అయితే ఈసారి సంక్రాంతి పండుగ దగ్గర పడింది. దీంతో ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు సెలవులపై గంపెడాశలు పెట్టుకున్నారు. కానీ వారి ఆశలపై చంద్రబాబు సర్కారు నీళ్లు చల్లేలా కనిపిస్తుంది. ఎప్పటిలా కాకుండా ఈ సంక్రాంతికి చాలా తక్కువగా సెలవులు ఇవ్వాలన్న ఆలోచనలో కూటమి ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. కేవలం ఐదు రోజులు మాత్రమే సంక్రాంతి సెలవులు ఇవ్వాలని చూస్తున్నారట. ఇందులో ఆదివారం కూడా ఉంది. అంటే పండక్కి ఇచ్చే సెలవులు కేవలం నాలుగు రోజులే. ఈ సెలవులపై ఇప్పటికే నిర్ణయం తీసుకున్న అధికారికంగా ప్రకటించడమే మిగిలిందని సమాచారం. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే అకాడమిక్ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో సంక్రాంతి సెలవులో ఎన్ని రోజులు ఇవ్వనుందో ప్రకటించింది. రెండు వేల ఇరవై ఐదులో సంక్రాంతి పండక్కి జనవరి పది నుండి పంతొమ్మిది వరకు స్కూళ్లకు సెలవులు ఉంటాయని ఎప్పుడో ప్రకటించారు. దీంతో పది రోజుల సెలవులను ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చని విద్యార్థులు భావించారు. అయితే సంక్రాంతి పండక్కి సమయం దగ్గర పడ్డ సమయంలో ప్రభుత్వం సెలవుల విషయంలో మాట మార్చేలా కనిపిస్తుంది. పది రోజులు కాదు, ఐదు రోజులు మాత్రమే సంక్రాంతి సెలవులు ఇవ్వాలని సర్కారు భావిస్తుందట. జనవరి పది నుండి పంతొమ్మిది వరకు కాదు, కేవలం జనవరి పదకొండు నుంచి పదిహేను లేదా జనవరి పన్నెండు నుంచి పదహారు వరకు సంక్రాంతి సెలవులు ఇవ్వాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ఇప్పటికే సంక్రాంతి సెలవుల కుదింపుపై ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. అధికారిక ప్రకటనే మిగిలిపోయిందట. సాధారణంగా సంక్రాంతి మూడు రోజుల పండుగ కాబట్టి ఎలాగూ సెలవు ఇవ్వాల్సిందే. ఇతర ప్రాంతాల్లో స్థిరపడిన ప్రజలు సంక్రాంతికి సంక్రాంతి పండక్కి తమ సొంతూళ్ళు వెళ్తుంటారు. ఇందుకోసం ముందుగా ఒకటి రెండు రోజులు సెలవులు ఇస్తున్నారు. ఇలా సంక్రాంతికి కేవలం ఐదు రోజుల సెలవే కన్ఫర్మ్ అయితే మొదటిసారి అతి తక్కువ రోజులు సెలవులు వస్తాయి. ఇక గత కొన్ని సంవత్సరాలుగా ఎండాకాలంలోనే కాదు, వర్షాకాలంలోనూ భారీ సెలవులు వస్తున్నాయి. భారీ వర్షాలు, వరదల కారణంగా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ముందుగా మూసివేసేది విద్యా సంస్థలే. ఇలా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆంధ్రప్రదేశ్లో వర్షాలు దంచుకొట్టాయి. దీంతో స్కూళ్లకు భారీగా సెలవులు అయితే వచ్చాయి. ఇలా ఊహించని విధంగా స్కూళ్లకు సెలవులు రావడంతో విద్యార్థులు అకాడమిక్ ఇయర్లో చాలా రోజులు కోల్పోయారు. అనుకున్న సమయానికి సిలబస్ పూర్తయ్యేలా కనిపించటం లేదు. అందువల్లే వర్షాకాలంలో వచ్చిన సెలవులను భర్తీ చేసేందుకు సంక్రాంతి సెలవులను కుదించే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అందువల్లే పది రోజుల సంక్రాంతి సెలవులను ఐదు రోజులకు కుదించబోతుందట. మిగతా ఐదు రోజులు స్కూళ్ళు, కాలేజీలను యథావిధిగా నడిపేందుకు చంద్రబాబు సర్కారు సిద్ధమైనట్లు తెలుస్తుంది. అయితే ఇలా సంక్రాంతి సెలవుల కుదింపు ఆలోచనపై విద్యార్థుల తల్లిదండ్రుల నుండి మిక్స్డ్ అభిప్రాయాలు వెలువడుతున్నారు. కొందరు రాష్ట్రంలోని పెద్ద పండుగ సంక్రాంతికి ఎలా సెలవులు తగ్గించడమేంటని తప్పుబడితే, మరికొందరు తమ పిల్లల భవిష్యత్తు కోసమేగా ఈ నిర్ణయం తీసుకుంటున్నారంటూ మద్దతిస్తున్నారు. విద్యార్థుల నుంచి మాత్రం సంక్రాంతి సెలవుల తగ్గింపు నిర్ణయం నిరాశపరిచే అవకాశం అయితే ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే పదవ తరగతి పరీక్షల షెడ్యూల్ను ప్రకటించింది. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఇటీవలే పదవ తరగతి పరీక్షల తేదీలను వెల్లడించారు. మార్చి పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు పరీక్షలు జరగనున్నాయి. గతంలో మాదిరిగా వరుసగా పరీక్షలు నిర్వహించకుండా ఓ పరీక్ష నుండి మరో పరీక్షకు మధ్యలో ఓ రోజు గ్యాప్ ఉండేలా చూశారు. దీంతో విద్యార్థులకు చదువుకునేందుకు మరింత సమయం దొరుకుతుంది. కాబట్టి మెరుగైన ఫలితాలు వస్తాయన్నది ప్రభుత్వ ఆలోచనగా లోకేష్ తెలిపారు. ఇలా పదవ తరగతి విద్యార్థుల విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థులపై ఒత్తిడి లేకుండా చూడాలని, అదే సమయంలో మంచి రిజల్ట్ రాబట్టాలని ప్రయత్నిస్తుంది. అందుకోసమే పదవ తరగతి విద్యార్థులకు కేవలం మూడు రోజులే సంక్రాంతి సెలవులు, అంటే డిసెంబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేను ఇస్తున్నారు. ఇక ఈ మూడు రోజులు మినహా మిగతా రోజుల్లో వారి ప్రిపరేషన్ యథావిధిగా కొనసాగుతుంది.